మరి ఈ కార్యక్రమానికి కూర్చున్నాం. సోచం కోఆపరేటివ్ అలానే ఎల్లవరం సర్పంచ్ గారు పుల్లు రాంబాబు గారిని కూడా మన వేదిక
ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడు ఇది ముందుగా ఎలా
అయితే బ్యాంక్ అయితే చక్కగానే ఉంది, కానీ కాకపోతే సొసైటీకి ఉంది. సొసైటీలో అయితే 22 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సభ్యులైతే 2000.
సార్ ఇలా చూడండి సార్.
Okay okay.
Sir ఇలా చూడాలి సార్, ఇలా చూడాలి, ఇలా చూడాలి.
Okay okay.
ఇక్కడ ఇచ్చేసిన మన యువ నాయకుడు నాగేశ్వరరావు గారికి, అలాగే మా పార్టీ అధ్యక్షుడు నాగబాబు గారికి, నాతో పాటు అధ్యక్షులు సామూర్తి గారికి, ఈ స్టేజ్కి వాళ్ళకి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ మన మండల పార్టీ మాజీ అధ్యక్షులు, అలాగే పాత్రికేయులకి, మా ఏదో పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఇది వరకు నేను సొసైటీ ప్రెసిడెంట్గా నన్ను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది మన అయ్యన్న పాత్రుడు గారి ఆశీస్సులతో. మళ్ళీ ఇది ఇప్పుడు కూడా అదే రకంగా మన స్పీకర్ గారు మీరే ఉండాలని చెప్పేసి, మళ్ళీ మీరే కుర్రోడు పెట్టినా సరే ఆ కుర్రోడు కాదు మీరే ఉండాలని చెప్పేసి నన్ను ఈ పదవికి నాకు ఇవ్వడం జరిగింది. అలాగే మన సొసైటీ విషయానికి వస్తే, నేను సొసైటీ ప్రెసిడెంట్ అయ్యేటప్పుడు 80 లక్షలతో టర్నోవర్లో ఉండేది. మన అయ్యన్న మంత్రిగా ఉండేవారు. అప్పుడు ఒకే ఒకసారి మన వర్మ గారు ఫోన్ చేశారు, ఈ చీడిగుమ్మల సొసైటీ నుంచి ఏమి ఏ రకంగా డబ్బులు కావాలంటే ఇవ్వని చెప్పేసి. నేనున్న 5 సంవత్సరాల్లో 5 కోట్లు టర్నోవర్ పెంచాను ఈ సొసైటీని. అప్పుడు దాకా జీతాలు తీసుకునే పరిస్థితి మన సొసైటీలో. ఇంకో రకంగా అలా ఉండిపోతే సొసైటీ తీసేసి సొసైటీ కలిపేయడం కూడా అప్పుడు నిర్ణయించుకున్నారు. మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ TDP government వచ్చిన తర్వాత అయ్యన్న వాళ్ళ సహకారంతో సొసైటీ బాగా డెవలప్ చేశాం. మేము ఇప్పుడు కూడా అదే రకంగా ఈ సొసైటీని రైతాంగానికి అన్ని రకాల సహకరించి సేవ చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చీడిగుమ్మల కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు యువ నాయకులు మన రాజేష్ గారికి, నూతనంగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన భీమిరెడ్డి సత్యనారాయణ గారు, అదేవిధంగా వారు డైరెక్టర్ త్రీమన్ కమిటీ వారికి, మన సోచం కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు, నర్సీపట్నం కోఆపరేటివ్ అధ్యక్షులు అదే మన ధనిరెడ్డి మధు గారికి, ఇంకా గ్రామ సర్పంచులకు, వేదిక నిర్మించిన పెద్దలకు, అదేవిధంగా ఈ సొసైటీ సభ్యులు, అదేవిధంగా రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, సొసైటీలు పూర్వం ఏ విధంగా పనిచేశాయి, అదేవిధంగా మరి గత 5 సంవత్సరాలు చూసాం, అనేకమైనటువంటి అవకతవకలతో నడిచాయి. రైతుకి సకాలంలో ఏంటంటే ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, బాబా ఆగమ్మా, మా ఇవాళ చూసాం ప్రభుత్వం విధానం. అవేళ నీరు చెట్టు ఉండేది, పూర్తిగా ఏంటంటే నిర్వీర్యపరిచేశారు. వెబ్సైట్ కూడా క్లోజ్ చేసి నీరు చెట్టుని ఏంటంటే పట్టించుకోలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేసింది. ఇవన్నీ కూడా ఈవేళ ఏంటంటే రైతుల్ని ఆదుకుంటేనే, ఈవేళ ఏంటంటే రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అన్నం పెట్టే రైతులనే నిర్లక్ష్యం చేశారు వాళ్ళు. మళ్ళీ ఈరోజు మళ్ళీ పూర్వం వైభవం రావాలని చెప్పి ఈ త్రీమన్ కమిటీని, అదే నిన్న ప్రమాణ స్వీకారం చేసిన సోజన్ త్రీమన్ కమిటీ అధ్యక్షుల్ని, మెంబర్లకు కూడా నేను కోరుకునేది ఒకటే, సకాలంలో మనం లోన్లు ఇవ్వగలగాలి. ఆ రైతాంగానికి ఏంటంటే వ్యవసాయ పెట్టుబడులు సకాలంలో ఇవ్వాలి. పూర్వం అలాగే చేసుకుని వచ్చాం. అదేవిధంగా రాయితీలు అనేకమైనటువంటి వేళ లోన్లు కూడా రాయితీలు ఇవ్వడం జరిగింది. 5%, 10% లోన్ ఇచ్చి 5%, 5% ఏంటంటే రాయితీ కూడా పూర్వం మన ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. చూసాం, మార్కెట్ కమిటీలు కూడా నిర్వీర్యమైపోయి రైతు నిర్లక్ష్యం చేశారు. మన రోజు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు. మరి ఏంటంటే పొలాల్లోకి వచ్చి కొంటామన్నారు, అది ఎక్కడ జరగలేదు. రైతు ఈవేళ రైస్ మిల్కి ఇచ్చే పట్టుకొచ్చి ఇచ్చిన 24 గంటల్లో డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాను.
విచ్చేసిన మరి యువనేత రాజేష్ బాబు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు నానిబాబు గారికి, అలాగే సోషల్ సొసైటీ ప్రెసిడెంట్ సామూర్తి గారికి, అలాగే మరి నర్సీపట్నం నుంచి వచ్చిన కౌన్సిలర్లకు, మరి పెద్దలకు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన సర్పంచ్లకు, పార్టీ ప్రెసిడెంట్లకు అందరికీ, విలేకరులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈవేళ మన సత్యబాబు గారు, భీమిరెడ్డి సత్యబాబు గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఎందుగురించి అంటే అంతకుముందు గతంలో నాకు తెలిసి భీమిరెడ్డి రాంబాబు గారు చేసి కాంచి నాకు తెలుసు కాబట్టి చీడిగాం సొసైటీ భీమిరెడ్డి రాంబాబు తర్వాత మరి కొల్లి రాజబాబు గారు కూడా మరి ఈ సొసైటీ 7 సంవత్సరాలు ఏకగ్రీవంగా చేశారు. చేసి బిల్డింగ్ కూడా ఆయనే కట్టించారు. అది చాలా సంతోషం. అలాగే తర్వాత రాజబాబు తర్వాత మరి భీమిరెడ్డి సత్యబాబు కూడా ఈ కోఆపరేటివ్లో చేశారు. తర్వాత 2019లో మనం లేము కాబట్టి తర్వాత ఇప్పుడు రెండోసారి సత్యబాబు గారు కూడా మరి ప్రమాణ స్వీకారం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంచేత ఈ సొసైటీని మరి సోర్జం సామూర్తి గారు అయితే ప్రెసిడెంట్ గారు, మరి ఆ సొసైటీ ఈ సొసైటీ మన పెద్దల స్పీకర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆయనకి కూడా మనం రుణపడి ఉందామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను
చీడిగౌన్ PAC చైర్మన్గా ఎన్నికైన మన డైరెక్టర్స్కి, చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పాలండి. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన TDP party ఎవ్వరు ప్రతి ఒక్కళ్ళు కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకుంటుంది. అదే పనిగా ప్రతి ఎవరైతే కష్టపడ్డారో వీళ్ళందరికీ పదవులు ఇస్తుంది. ఇది మనం చాలా బాగా అబ్జర్వ్ చేయాలండి. అదేవిధంగా మొన్నే అన్నదాత సుఖీభవ పడింది. 3 ఇన్స్టాల్మెంట్స్లో పడుతుందండి. 20,000 మొదటి ఇన్స్టాల్మెంట్లోని 7,000 పడుతుంది, రెండో ఇన్స్టాల్మెంట్లోని 7,000 పడుతుంది, దాని తర్వాత మూడో ఇన్స్టాల్మెంట్లోని 6,000 పడుతుంది. ఇలాగా అభివృద్ధి చేసుకుంటూ రైతులను కూడా మనసులో పెట్టుకొని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంకోటి మన రైస్ బియ్యానికి గిట్టుబాటు ధర ఇవ్వడంలో ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదండి మెయిన్గా మన స్పీకర్ గారు మెయిన్గా ఈ రైతుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినందుకు మెయిన్గా మన రావణాపల్లి రిజర్వాయర్ ఓపెనింగ్ కానీ, అక్కడ గేట్లు వేయడం కానీ, మన తాండవా దగ్గర గేట్ వేయడం కానీ, ఇవన్నిటికీ మనం thanks చెప్పుకోవాలండి. Thank you.